హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారో మరి కామెంట్ అయితే చేసేసేయండి. మరి ఈరోజు అయితే నేనైతే శనక్కాయల పచ్చడి అయితే చేస్తున్నానండి. ఈ శనక్కాయల పచ్చడికి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు అయితే ఉంటుందన్నమాట. మరి వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ శనక్కాయ పచ్చళ్ళకి ఎన్ని పేర్లు ఉన్నాయో చెప్తాను నేను. ఒక ఊర్లో ఒక విధంగా, ఒక ఊర్లో ఒక విధంగా అయితే పేర్లతో అయితే శనక్కాయల పచ్చడికి పేరు అయితే ఉంటుందన్నమాట. మరి ఈరోజు నేను చేసే శనక్కాయల పచ్చడి ఎలా చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. సరే ఫ్రెండ్స్, శనక్కాయ పప్పులు అయితే వేంపుతున్నానండి. ఫస్ట్లో అయితే శనక్కాయ పప్పులు అయితే వేంపుకోవాలి. వేంపిన తర్వాత అయితే పచ్చిమిర్చి అవన్నీ అయితే వేంపుకోవాలన్నమాట. శనక్కాయల పచ్చడికి అయితే అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. మరి టమోటా, చింతపండు, కరివేపాకు, తెల్లగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అనమాట. ఇవన్నీ అయితే వేంపుకోవాలండి. అలాగనే జీలకర్ర. శనక్కాయల పచ్చడికి కరివేపాకు, జీలకర్ర పడితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా బాగుంటుంది అనమాట. నేనైతే కొద్దిగా వేసాను. అలాగనే ఇక్కడైతే తమ్మకాయలు అండి, ఇవి తమ్మకాయలు అనమాట. తాలింపు అయితే చేస్తున్నాను. ఇక్కడైతే శుభ్రంగా కడిగి ఇలా అయితే వాటర్లో వేసి పెట్టాను. ఇక్కడైతే శనక్కాయ పప్పులు అయితే ఏగుతున్నాయండి. ఫ్రెండ్స్, శనగింజల పచ్చడికి అయితే నేను ఇలా అయితే ఎంపుతున్నానండి. ముందుగా అయితే జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డ అయితే వేసి ఎంపుతున్నాను అనమాట. ఇలా ఏంపు ఆయిల్ వేయకుండా ఇలా అయితే ఎంపుకోవాలండి. ఆయిల్ వేస్తే పచ్చిమిర్చి అనేది చిట్లి మన చేతి మీదకి అంద వస్తుంది అనమాట. ఆయిల్ వచ్చి చిటపటలాడుతూ ఉంటుంది, చేతి మీదకైతే పడుతూ ఉంటుంది అనమాట. మనం వేంపడానికి కూడా వీలైతే ఉండదు. ఇలాగైతే ఎంపిన తర్వాత అయితే మళ్ళీ ఆయిల్ వేసుకోండి. తమ్మకాయ తాలింపులేకైతే నేను శనగ్గింజల పొడి అయితే వేస్తున్నానండి. శనగ్గింజలు, ఎండుమిరకాయలు, తెల్లగడ్డ, సాల్ట్ అనమాట. నేనైతే జీలకర్ర అయితే పక్కకు తీసేసానండి. తీసిన తర్వాత అయితే ఉల్లిపాయలు వేసి ఆయిల్ అయితే వేసాను అనమాట. మనం పచ్చిమిర్చి ఆయిల్ వేసి వేంపుకుంటే అది చిటపటలాడుతూ మన నెత్తినైతే పడుతుందండి, మన మీద అయితే పడుతుంది అనమాట. అందుకని ఆయిల్ అయితే వేసుకోకూడదు పచ్చిమిరపకాయలు వేయించినప్పుడైతే. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఈ శనక్కాయల పచ్చడికి చాలా పేర్లు ఉన్నాయని చెప్పాను కదా. మరి శనక్కాయల పచ్చడి కొంతమంది అయితే శనక్కాయల పచ్చడి అంటారు, కొంతమంది అయితే పల్లెల పచ్చడి అంటారు, కొంతమంది అయితే శనగ్గింజల పచ్చడి అంటారు, కొంతమంది అయితే మా సైడ్ అయితే శనగ్గింజల ఊరిమిండి అంటారు. మరి ఈ పచ్చడికి అయితే ఇన్ని రకాల పేర్లు అయితే ఉన్నాయండి.
ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసి మూత అయితే పెట్టుకుందాము. టమాటా అయితే ఇలా అయితే ఏంపేసా ఏంపుకున్నానండి. ఇప్పుడైతే చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే పట్టుకుందాము. ఇక్కడైతే తమ్మకాయలు ఉడకబెట్టేసానండి, అయిపోయాయి. ఇక్కడైతే శనగ్గింజల పొడి అయితే మిక్సీకి పట్టి ఇలా అయితే పెట్టుకున్నానండి. శనగ్గింజల పొడి చాలా బాగుంటుంది, అన్ని తాలింపులకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లగడ్డల తాలింపులకి కూడా ఇది చాలా బాగుంటుందండి. శనక్కాయ పప్పులు అయితే నేను ఫస్ట్లో మిక్సీకి అయితే పట్టేసానండి. చూడండి, ఇలా అయితే ఫస్ట్లో శనక్కాయ పప్పులు అయితే మిక్సీకి అయితే పట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ చల్లారిపోయాయి కదా, ఏంచి పక్కన పెట్టుకున్న టమోటా ఏ పచ్చిమిర్చి అయితే ఇప్పుడు వేసుకుందాము. అలాగనే చింతపండు అన్నీ అయితే వేసేసాను కదా, ఇలా అయితే వేసుకుందాము. శనక్కాయల పచ్చడి అయితే నున్నగా అయితే మిక్సీకి పట్టుకోకూడదండి, చాలా ఎక్కువ నున్నగా అయితే ఉండకూడదు, ఇలా అయితే ఉండాలన్నమాట. శనక్కాయల పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. శనక్కాయల పచ్చడి సంగట్లేకైతే సూపర్ అండి. సంగట్లేక కానీ అన్నంలేక కానీ చాలా బాగుంటుంది అనమాట. మేమైతే పొలాలలో పనికి పోతే ఎక్కువ శనక్కాయల పచ్చడి, పప్పు, అలాగనే గోంగూర పచ్చడి అయితే పనికాడ అన్నానికి అయితే తీసుకొచ్చే వాళ్ళు అనమాట. చాలా అంటే సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. శని శనక్కాయల పచ్చడి అండి రెడీ అయిపోయిందనమాట. తమ్మకాయ తాలింపు. ఈరోజు మా వంట అయితే తమ్మకాయ తాలింపు, శనక్కాయల పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే ఇలా అయితే వండానండి. తమ్మకాయ తాలింపు, పల్లెల చట్నీ, అలాగనే ఓడనమాట. ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే సూపర్ సూపర్గా ఉంది, చాలా బాగుంది, హాట్గా ఉందన్నమాట. పొగలైతే వస్తుంది.